ఎంతోమంది హీరోలకి నిజంగా ఈరోజు మా ఇండియన్ ఫిల్మ్ మేకర్ అసోసియేషన్కి ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన సత్యానంద్ గారు, ఎంతోమంది ప్రభాస్, పవన్ కళ్యాణ్ గారు, ఎంతోమంది హీరోలకి నటనని నేర్పించిన ఒక గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి. కళలు, కళాకారులు ఆ కళల్ని ఏ విధంగా ప్రదర్శించాలో ఆ ఈశ్వరాంశ సంభూతులకి మాత్రమే అది సాధ్యమవుతుంది. అలాంటి గొప్ప వ్యక్తులైన సత్యానంద్ గారికి కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాం మా ఇండియా ఫిల్మ్ మేకర్ అసోసియేషన్ తరపు నుంచి. అలాగే విచ్చేసిన అన్ని విషయాల్లో కూడా last time Indian film maker association మొట్టమొదటిసారిగా ఫిల్మ్ ఫెస్టివల్ చేసినప్పుడు అన్ని రకాలుగా మాకు చేదోడు వాదోడుగా ఉండి సపోర్ట్ చేసిన దాడి సత్యనారాయణ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇండియన్ ఫిల్మ్ మేకర్ ప్రెసిడెంట్ అయిన దిలీప్ కుమార్ గారికి, రామచంద్రారెడ్డి సెక్రటరీ అయిన రామచంద్రారెడ్డికి 2019లో Indian film maker association Hyderabad film ఛాంబర్లో స్టార్ట్ అయింది. 14 రాష్ట్రాల్లో 84,000 మంది సభ్యులతో అహర్నిశలు కూడా కృషి చేస్తూ కళల్ని, కళాకారుల్ని వాళ్ళు చేస్తున్న షార్ట్ ఫిల్మ్సే కాదు, సినిమాలు కూడా, చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అనే కాదు, కళాకారుల్ని వాళ్ళని ముందుకు నడిపించాలి, వాళ్ళకి ఒక ప్రోత్సాహకరంగా ఉండాలన్న ఆలోచనతో Indian film maker association వాళ్ళు ఫిలిం ఫెస్టివల్స్ నిర్వహించడం జరుగుతుంది. సో రెండోసారి ఇండియన్ ఫిలిం మేకర్ అసోసియేషన్ వైజాగ్లో ఫిలిం ఫెస్టివల్ నిర్వహిస్తుంది. నిజంగా దీనికోసం కళ అంటే ఎంత మమకారం ఉంటాయి, కానీ సప్త సముద్రాల్ని దాటుకొని ఎక్కడో వేరే రాష్ట్రంలో ఉన్న, వేరే దేశాలలో ఉన్న వ్యక్తులు, కళాకారులు కూడా దీని దగ్గరికి వస్తున్నారంటే ఈ కళల్ని ప్రోత్సహిస్తున్న మా ఇండియన్ ఫిలిం మేకర్ అసోసియేషన్ వాళ్ళకి నిజంగా నేను అభినందనలు తెలియచేసుకుంటున్నా. అంతేకాకుండా ఇక్కడ మొన్న 16వ తారీఖు, నవంబర్ 16వ తారీఖు ఇండియన్ ఫిలిం మేకర్ వాళ్ళు హైదరాబాద్లో కూడా ఈ స్క్రీనింగ్ అనేది జరిగింది. దానికి ఎంతోమంది పెద్ద పెద్ద ప్రముఖులు రావటం, అల్లూరు పొట్టి శ్రీరాములు గారి జీవిత చరిత్రతో ఎంతోమంది ప్రముఖులు వచ్చేయటం, ఫిలిమ్స్ రావటం జరిగింది. అలాగే ఇక్కడ కూడా సత్యానంద్ గారు యాక్ట్ చేస్తున్న మూవీ ఉంది, దీంట్లో షార్ట్ ఫిల్మ్లో చేశారు అనగానే మేము కూడా చాలా ఆనందపడ్డాం. ఈ ప్రెస్ మీట్లో మేము కూడా అటెండ్ అవటం నిజంగా మాకు గర్వకారణంగా ఉంది సార్.
ఇవాళ ఈ కార్యక్రమం జరిగేటప్పుడు ముఖ్యంగా నేను రావడానికి కారణం ఏంటంటే, నా స్టూడెంట్ సిఎంఆర్ రమణ గారి బ్రదర్ సన్ సంతోష్ రామ్ ఇవాళ ఇక్కడ ఒక అవార్డు తీసుకోవడానికని ఆయన అమెరికా నుంచి రావడం జరిగింది. అక్కడ చదువుతున్నారు ఆయన. ఎక్కడ అమెరికాలో లాస్ ఏంజల్స్లో న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో మాస్టర్స్ చేయడానికి వెళ్ళారు. నా దగ్గర నేర్చుకున్న తర్వాత అక్కడ నేర్చుకున్న టైంలో అందులో ప్రాజెక్టుగా సబ్మిట్ చేయడానికి అని చెప్పి వీవ్స్ కల్చర్ అని చెప్పేసి, వీవ్స్ ఆఫ్ కల్చర్ అని చెప్పేసి ఒక షార్ట్ ఫిల్మ్ ఒకటి ఆయన డైరెక్ట్ చేయడం జరిగింది. ఆ షార్ట్ ఫిల్మ్కి ఇప్పటికే ఒక 7-8 అవార్డులు వచ్చినాయి. అందులో భాగంగా ఈ ఇండియన్ ఫిల్మ్ మేకర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా నా స్టూడెంట్కి ఒక అవార్డు అనౌన్స్ చేయడం జరిగింది. ఆ అవార్డు అందుకోవడం గురించి అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగిందండి. సో ఆ అవార్డు కోసం ఆయన్ని ఎంపిక చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. దిలీప్ కుమార్ గారు, thank you very much అండి. మీరు చేస్తున్న ప్రయత్నం చాలా గొప్పది. చాలా ఆ ఎంకరేజ్మెంట్ ఉంటే బాగుంటుందన్నమాట. ఆల్రెడీ హైదరాబాద్లో తనకి ఒక అవార్డు రావడం జరిగింది. తర్వాత ఏమో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కూడా ఈ షార్ట్ ఫిల్మ్ దీంట్లో రావడం జరిగింది. ఇవన్నీ నాకు సంతోషాన్ని కలిగించేటువంటి విషయాలు అన్నమాట అండి. సిఎంఆర్ రమణ గారు సోదరులు సన్ ఆ అబ్బాయి అయినా సరే నేను ఒక సిఎంఆర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాననేది లేకుండా తను ఎలా కష్టపడి ఎంత డీటెయిల్డ్గా ఇది చేయాలో, ఆ ఫిల్మ్ని, ఆ షార్ట్ ఫిల్మ్ని ఎంత డీటెయిల్డ్గా ప్రిపేర్ చేయాలో నాకు తెలుసు. ఎందుకంటే అందులో నేను యాక్ట్ చేశాను. అందులో నా స్టూడెంట్స్ ఇంకొక ఇద్దరు యాక్ట్ చేశారు. నేను కూడా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశాను అనమాట. హైదరాబాద్లో షూటింగ్ అయింది. ఆ షూటింగ్ పూర్తి చేసుకుని వచ్చేటప్పుడు నేను ఎంతో సంతృప్తికి లోనయ్యాను. ఎందుకంటే ఆ అబ్బాయి చేసేటువంటి స్టైల్ అంతా కూడా చాలా బాగుంది. అమెరికాలో అవార్డు రావడం అంటే సాధారణమైన విషయం కాదు. అది ఎంతో టాలెంట్ చూపిస్తేనే తప్ప అతనికి ఆ అవార్డు రాదు. అక్కడ కూడా ఒక అవార్డు ఒకటేంటి ఒక 5-6 అవార్డులు సంపాదించుకొని మళ్ళీ ఇండియాకు వచ్చి ఇక్కడ మన దిలీప్ కుమార్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఇక్కడ కూడా అవార్డు మనందరి సమక్షంలో మన దాడి సత్యనారాయణ గారు, జాలాది విజయ్ గారు వీళ్ళందరి సమక్షంలో మళ్ళీ ఇక్కడ అవార్డు తీసుకోవడం అన్నది నేను చాలా గర్వించదగ్గ విషయం అన్నమాట. సో ఇంకా ఎన్నో అవార్డులు రావాలని, ఇంకెన్నో మంచి షార్ట్ ఫిలిమ్స్ మా సంతోష్ రామ్ చేయాలని, వాటికి కూడా ఇలాగే అవార్డ్స్ రావాలని నేను మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాను. అందుకు మీ అందరి తాలూకా సపోర్టు అతనికి ఉండాలని, మీ అందరి ఈ పెద్దలందరి ఆశీస్సులు ఆ అబ్బాయికి ఉండాలని నేను కోరుకుంటున్నాను. తప్పకుండా ఉంటుంది.
ఈవేళ ప్రెస్ మీట్ తాలూకు ముఖ్య ఉద్దేశం ఇండియన్ ఫిల్మ్ మేకర్స్ అసోసియేషన్ ద్వారా గత సంవత్సరం మరి నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం, అది భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఉత్తమ ఫిల్మ్స్ కానివ్వండి, ఉత్తమ హీరోస్, హీరోయిన్లు వాళ్ళందరినీ గుర్తించి సినిమాకి మంచి అవార్డ్స్ ఇచ్చిన ఫంక్షన్ జరిపినటువంటి సంస్థ. మరి ఈ సంవత్సరం కూడా విశాఖపట్నంలో నిర్వహించడం నిజంగా ఇది విశాఖపట్నం కాదు, ఆంధ్రప్రదేశ్కే ఓ మంచి గర్వకారణం. మరి ఈ సంస్థ రేపు వచ్చే నెల, ఈ నెలే డిసెంబర్ 29వ తేదీ నాడు మరి అవార్డ్స్ అనేటువంటివి విశాఖపట్నంలో నిర్వహిస్తున్నారు. దీన్ని మరి కిందటి నెల 16వ తేదీ నాడు హైదరాబాద్లో కొన్ని ఫిలిమ్స్కి స్క్రీనింగ్ టెస్ట్ చేయడం, మరి ఈ రోజున ఇక్కడ కొన్ని చేయడం, అదేవిధంగా ఇంకొక డేటు 22 ఆ రోజు కొన్ని చేసి ఉత్తమమైనటువంటి ఫిలిమ్స్ని దాంట్లో యాక్ట్ చేసినటువంటి హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, ఉత్తమ నటీ నటులకు అందరికి కూడా అవార్డ్స్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది.
22.
మరి ఈరోజు మీ అందరూ వచ్చినటువంటి పత్రికా మన ప్రెస్ మీడియా వారికి కోరేది, విశాఖపట్నం అంతర్జాతీయ స్థాయిలో ఓ గుర్తింపు ఉన్నటువంటి పట్టణం. కానీ రాబోయే రోజుల్లో ఇది ఒక సినిమా హబ్గా తయారవుతుంది విశాఖపట్నం. ఎందుకంటే రాజధానిగా అమరావతి, ఇప్పుడు ఇక్కడ సినీ పరిశ్రమ అతి త్వరలో విశాఖపట్నం రాబోతుంది. ఎందుకంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి అందాలు, విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒరిజినాలిటీ సినిమాకి మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు. ఎందుకంటే సముద్రం, కొండలు, టూరిజం ప్లేస్లు, మరి ఊటీ లాంటిది అరకు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఇవి ఉన్నాయి. మరి ఇలాంటి అభివృద్ధి చెందుతున్నటువంటి విశాఖపట్నంలో సినీ పరిశ్రమ రావడం కూడా చాలా సంతోషకరం. మరి ఇలాంటి తరుణంలో మరి ఇండియన్ ఫిల్మ్ మేకర్స్ అసోసియేషన్ వారు ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టడం వల్ల విశాఖపట్నం పేరు ప్రఖ్యాతులే కాదు, కళాకారులకి, సినీ పరిశ్రమకి అభివృద్ధి చెందడానికి ఎంతో దోహదపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా.